నిన్న ఏదైనా మంత్రం మీరు తీసుకున్నారా? ఇంకా
ప్రేమ.
కదా, నిన్న చెప్పాను వాళ్ళకి. కానీ అది గురుముఖత వస్తే మంచిది. అంతటా పూర్ణిమ ధ్యానం వచ్చిన వాళ్ళకి చెప్పాను, కానీ అందరికీ చెప్తే అంటే ఆయన చూసుకుంటారు. ఓ చిన్న సూచన, ఈ Satrayaga మహోత్సవము పూర్వము నైమిషారణ్యంలో జరిగేది. అక్కడ మహర్షులు మహర్షులు మాట్లాడుకునేవారు. మహర్షులు మహర్షులు మాట్లాడుకోవటం అంటే ఇప్పుడు సంస్థలు సంస్థలు మాట్లాడుకుంటాయి. కానీ మా సంస్థ గొప్పదా మీ సంస్థ గొప్పదా అది కాదు. మన సంస్థలన్నీ కలిసి కూడా ఈ జీవిత విధానాన్ని ఎలా మార్చుకోవాలి, జీవితంలో మనం అమరత్వం ఎలా తెచ్చుకోవాలి, పరశువేది, కామధేనువు, కల్పవృక్షము అలాంటి స్వరూపమైనటువంటి క్షేత్రంలో కూర్చుని ఉన్నాం. పూజ్యాయ రాఘవేంద్రాయ.
నమతాం.
ఆయన ఏం చెప్పాడు, ఇంకా 400 ఏళ్ళు ఆయన ఇక్కడే ఉండి ఈ పని నేను చేస్తూ ఉంటాను అన్న ఆయన కోరిక అనేక మంది అడుగుతూ ఉన్నా కూడా పూజ్య రాఘవేంద్ర స్వామి యొక్క సత్రయాగ మహోత్సవము అనేది బీజ రూపంలో ఈకే గారే అందజేశారు గురు పూజలుగా. బీజ రూపంలో ఏదైనా ముందు అంకురించాలిగా, ఇది ఇంకా అంకురిస్తుంది ఇంకా. అంచేత ఆ గురు పూజల కార్యక్రమంలో జరిగేటటువంటి ఆ మహత్తరమైనటువంటి గురు పూజలు ఈ వరల్డ్ టీచర్ ట్రస్ట్ చాలా సక్రమంగా ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మీ దగ్గరగా జరుగుతున్నటువంటి ఆ గురు పూజలకి తప్పనిసరిగా వెళ్ళాలి. ఏం చెప్పాను నేను? అంచేత దీక్ష తీసేసుకోండి. మేము మాకు దగ్గరగా జరుగుతున్న
మాకు దగ్గరగా జరుగుతున్న
వరల్డ్ టీచర్ ట్రస్ట్ నిర్వహించే
వరల్డ్ టీచర్ ట్రస్ట్ నిర్వహించే గురు పూజలకు వెళ్తాము.
గురు పూజలకు వెళ్తాము. అక్కడ బొబ్బట్లు తిన్నామని ఎవరికి చెప్పము. అడిగినా చెప్పకండి, మీకు అదే గుర్తుందా? అర్థమైందా ఎందుకు చెప్తున్నాను? అదే అక్కడ చెప్పేది వినండి. ఒక పూట కాస్త తక్కువ తింటే ఏం అయిపోదు. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సత్రయాగంలో మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి అదృష్టము ఈ పూర్ణిమ నాడు కలుగుతోంది. దీన్ని వైశాఖ పూర్ణిమ అని అంటాం మనం. ఈ వైశాఖ పూర్ణిమ నాడు సహస్రార సిద్ధి పొందినటువంటి వ్యక్తుల 500 మంది ప్రతి సంవత్సరం కలిసి మానవ జాతికి ఏ విధమైనటువంటి జ్ఞానం అందించాలి చెప్పినా వినరు కదా. గురు పూజల్లోనే బొబ్బట్లంటే అక్కడే ఆటలాడుతున్నారో నాకు తెలీదు. అంచేత దానికి కావలసినటువంటి శక్తి నా నామంలో ఉంది, మీరు ఇంకా ఏ పూజలు అవి కూడా చేసుకోక్కర్లేదు అని చెప్పిన ఒక Madam బ్లావెట్స్కీకి భర్త. తర్వాత దాని గురించి ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు గురు పూజల్లోనే మీకు తెలుస్తుంది. కానీ ఆ మంత్రం ఎప్పుడు కూడా ఓ విశేషమైనటువంటి రోజు, దాని సాధకుడు ఆ మార్గంలో ప్రయాణిస్తున్న వాళ్ళు కనుక చెప్తే మీకు చాలా మంచిది. ఈ రోజు నుంచి కూడా మీరు ప్రతిరోజు పొద్దున్నే 6 గంటలకి, మళ్ళీ నన్ను అడగండి మేము 6 గంటలు లేవలేకపోతే ఏమంటే నేను ఏమీ చేయలేను, ఇంకేంటే గురువు గారు అయితే తండ్రి ప్రేమ ఉంటుంది కనుక ఆయన మీకు తగ్గిస్తాడు, నేను తగ్గించను. అంచేత ఆ మంత్రాన్ని గురుముఖత తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇవాళ నుంచి రోజు పొద్దున్న 6 గంటలకి. కానీ ఆయన ముట్టిగా వేస్తున్నాడు సివివి గారు, నువ్వు అలా అంటే అట్ట పోనీలే సాయంత్రం 6 గంటలకైనా చేసుకోమని చెప్పు అన్నాడు. అంచేత పోనీలే పొద్దున్న 6 గంటలకు చేసుకోలేకపోతే సాయంత్రం 6 గంటలకు చేసుకోండి. మరి అక్కడ రోడ్డు మీద ఉన్నాను అక్కడున్నాను అంటే ఏమని చెప్తారు? అక్కడే గుర్తు చేసుకోండి.
బిగువు పట్టు ఉంచకుండా ఒక్కసారి సహస్రాల నుండి పాదముల వరకు ఒక్కసారి ప్రయాణించండి. చేతుల్లో కానీ కాళ్ళల్లో కానీ ఎక్కడ పట్టు ఉంటే ఒక్కసారి సడలించండి. మృదువుగా కన్నులు మూసుకోండి. పట్టినట్లు కాకుండా శరీరం అంతా ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. పట్టు సడలితే కానీ మనలోకి ఎనర్జీ, మాస్టర్ గారి శక్తి ప్రసారం జరగదు. ఈ రోజున మాస్టర్ గారు రామకృష్ణ గారి ఆదేశం మేరకి మాస్టర్ ఈకే గారి దగ్గర నేను 12 సంవత్సరములు వారితో భౌతికమైనటువంటి ఒక సంపర్కము కలిగి ఉండడం ఏ జన్మ చేసుకున్న పుణ్యమో. మాస్టర్ గారి మార్గాన్ని, మాస్టర్ గారి ప్రేయర్ని ఇమ్మని వారు ఆదేశించారు. మీ అందరికీ ఇస్తాను. అందరూ చక్కగా ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి ఒకసారి వారిని తలుచుకోండి. ఒక 15 నిమిషాలు లేదా 20 నిమిషములు రోజు, ఈరోజు మనకు కొంతసేపు అక్కర్లేదు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మాస్టర్ గారి ప్రేయర్ చేసిన తర్వాత ఒక్క 15 నిమిషములు మీ శ్వాసను, మీలో జరుగుతున్నటువంటి భావములను మీరు గమనించండి. భావాలు వస్తూ ఉంటాయి, అది మనసు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటుంది. మీరు దాని వెంట వెళ్లకుండా మీరు గమనించండి. తర్వాత గాయత్రి 24 సార్లు గాయత్రి చేసుకోండి. తర్వాత మీ నిత్య మీరు నమ్మినటువంటి దైవమును మీరు స్మరించుకోవచ్చు, మంత్రము చేసుకోవచ్చు. మొట్టమొదటిగా మాస్టర్ గారి యొక్క ప్రార్థనకు ముందు గురుర్ బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ
తస్మై శ్రీ
గురవే నమః.
గురవే నమః.
నమస్కారం మాస్టర్.
నమస్కారం మాస్టర్.
నమస్కారం మాస్టర్ ఈకే.
నమస్కారం మాస్టర్ ఈకే.
నమస్కారం మాస్టర్ ఎంఎన్.
నమస్కారం మాస్టర్ ఎంఎన్.
నమస్కారం మాస్టర్ సివివి.
నమస్కారం మాస్టర్ సివివి.
నమస్కారం మాస్టర్ సివివి.
నమస్కారం మాస్టర్ సివివి.
నమస్కారం master CVV to your lotus feet.
నమస్కారం మాస్టర్ సివివి lotus feet.
ఒక 2 నిమిషాలు మీ లోతట్టు జరుగుతున్నటువంటి కదలికలను గమనించండి. మెల్లగా శ్వాస తీసుకోండి, మెల్లగా శ్వాస వదలండి. ఎక్కడ బిగపట్టవద్దు. శ్వాసను పూర్తిగా మెల్లగా స్వీకరించండి. ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకోండి, మెల్లగా వదలండి. దాన్ని అట్టే పెట్టడం, దేహాన్ని ఇబ్బంది పెట్టడం చేయకుండా పూర్తి గాలి తీసుకొని పూర్తిగా వదులుతూ, గాలి తీసుకుంటున్నప్పుడు మీకు సో అనే శబ్దం వస్తున్నట్టుగా గమనించండి. గాలి వదులుతున్నప్పుడు హమ్. ఇప్పుడు ఒకసారి మీరు గాలి మెల్లగా తీసుకుంటూ సో అనే శబ్దం వస్తున్నట్టుగా నేను శబ్దాన్ని ఉచ్చరిస్తాను. మీరు ఆ శబ్దం వింటూ గాలి మెల్లగా తీసుకోండి. సో మెల్లగా వదలండి. ఈ రకంగా సోహం అనేటటువంటి మంత్రాన్ని మీరు 24 సార్లు గాలి తీసుకొని 24 సార్లు గాలి వదలండి. మెల్లగా సకార హకారములు హల్లులు జారిపోయి ఓంకారమైనటువంటి ప్రణవము మీరు కొన్నాళ్ళు ప్రార్థన చేస్తే మీకు ఓంకారం అనటం కాదు, లోపల అంటున్నటువంటి జరుగుతున్నటువంటి ఓంకారాన్ని మీరు వినటం జరుగుతుంది. దీని అభ్యాసం చేత మీరు సాధించవచ్చు. మెల్లగా శ్వాస తీసుకోండి, మెల్లగా శ్వాస వదలండి. ఈ సోహం అనేటటువంటి మంత్రాన్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
మెల్లగా గాలి తీసుకోవటం, మెల్లగా వదలటం. ఈ లోపల మనస్సు పరిపరి విధాల పరిగెత్తుతూ ఉంటే అది ఎక్కడికి వెళుతుందో మీరు చూస్తూ ఉండండి. ఆ మనస్సు వెంట మీరు పరిగెత్తవద్దు. మీరు ఒక అబ్జర్వర్గా ఉండండి మనస్సుకి. అది కొంతసేపు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావటం జరుగుతుంది. ఆ తర్వాత గాయత్రి 24 మార్లు గాయత్రి మంత్రాన్ని పఠించి మీ దైవము లేదా మీ గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని చేసుకోండి. ఈ ప్రార్థనని ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి 2 పూట్ల చేసుకోవాలి. అవకాశం ఉన్నంతసేపు కూర్చొని చేసుకోగలిగితే మంచిది. లేకపోతే కనీసం స్మరణనైనా మాస్టర్ గారిని తలుచుకుంటూ ఉంటే మాస్టర్ గారు ప్రార్థన చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కల్పించడం జరుగుతుంది. అందరూ మెల్లగా కన్నులు తెరవండి, మెల్లగా ఇక్కడ రండి. ఈ మాస్టర్ గారి ప్రార్థన ఈ రోజున మాస్టర్ గారు మనకి అందరికీ కూడా సామూహికంగా ఇచ్చినట్లుగా మనం భావిస్తూ దీన్ని ముందుకు తీసుకువెడదాం. మాస్టర్ సివివి గారు ఇచ్చినటువంటి ఆశ్వాసనలో ఇంకొక ముఖ్యమైన ఆశ్వాసనం, నా నామాన్ని స్మరించిన వారికి రోటీ, కపడా, మకాన్ ఈ మూడింటికి ఇబ్బంది ఉండదని చెప్పారు ఆయన. అంటే ఆహారము, కనీస ఆహారము, కనీస బట్టలు, కనీస నివాసం, ఇది ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగటం మాస్టర్ గారి మార్గంలో అందరికీ చక్కగా తెలిసిన విషయం. మీరందరూ కూడా మాస్టర్ గారి మార్గంలో పునీతులు కావాలని, మాస్టర్ గారి మార్గంలో పవిత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.